ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. గమనించండి ప్రియులారా, రొట్టె విరుచుటకు మునుపు తండ్రి అయిన దేవునికి యేసు క్రీస్తును బట్టి మనము ఆరాధన సమర్పించాలి. ఆ పైన రొట్టె విరుచుటలో, పాత్రలోని త్రాగుటలో ప్రభువు మరణ పునరుత్థానములను జ్ఞాపకం చేసుకుని స్తుతులు చెల్లించి తండ్రి అయిన దేవునిని ఆరాధించాలి. ఆరాధనలో రొట్టె విరుచుట ఒక ప్రాముఖ్యమైన భాగం. ఆరాధన కూడిక రొట్టె విరుచు కూడికగా పిలువబడుతూ ఉంది. సంఘ ప్రారంభములో క్రీస్తు యేసు సువార్త విని విశ్వసించి పాపముల విషయమై పశ్చాత్తాపపడి మారు మనసు పొంది బాప్తిస్మము ద్వారా సంఘ బోధ ఎందును, సహవాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. వారు ప్రతిదినము వీటిని ఆచరించుతూ ఉండిరి. వారి ఆసక్తి, ప్రభు పట్ల వారికి ఉన్న ప్రేమ ఇందులో మనకు కనబడుతూ ఉన్నది. వారు తమ ప్రభువును అతి సమీపముగా వారి మధ్యనే ఉన్నవాడుగా వారు భావించినట్లుగా ఉంది. అటుతో తరువాత కొంతకాలానికి ప్రతి ఆదివారము అనగా ప్రభు పునరుత్థానుడైన దినమున ఆరాధనకు రొట్టె విరుచుటకు ప్రతి స్థానిక సంఘము కూడుకున్నట్లు తెలుసుకునవచ్చు దేవుని గ్రంథములో. నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. ప్రభు సిలువకు వెళ్ళక మునుపు తన శిష్యులతో చేసిన చివరి భోజన సమయములో ప్రభు ఒక రొట్టెను ఎత్తుకొని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, ఇది మీ కొరకైన నా శరీరము, దీనిని తినేటప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని ప్రభు ఆజ్ఞ ఇచ్చాడు. క్రీస్తును జ్ఞాపకము చేసుకోవడానికై చేసేదే రొట్టె విరుచు కూడిక. ప్రభు తనను తాను గోధుమ గింజతో పోల్చుకున్నాడు. గోధుమ గింజ భూమిలో పడి సచ్చిన ఎడల అది విస్తారముగా ఫలించునని తన మరణ పునరుత్థానముల గురించి ప్రవచించాడు ప్రభు. మనము భుజించు రొట్టె క్రీస్తు శరీరములో శ్రమపడి సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున పునరుత్థానుడైన విషయాన్ని గుర్తు చేస్తూ ఉంది.
పునరుత్థానుడైన ప్రభువును జ్ఞాపకము చేసుకోవాలి. ఆరాధనలో రొట్టెను పుచ్చుకొనున్నప్పుడు మనము ప్రభువును జ్ఞాపకము చేసుకోవాలి. ఆరాధికుని యొక్క దృష్టి పునరుత్థానుడైన మహిమలోనున్న ప్రభువును చూస్తూ తండ్రిని ఆరాధించాలి. రొట్టె విరుచు కూడికలో చేరిన విశ్వాసికి ఆ యోగ్యత ప్రభు శిలువ మరణ పునరుత్థానముల యందు విశ్వసించుట ద్వారానే కలిగింది. అయితే ఇప్పుడు ప్రభు మహిమలో తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఉండగా మనము ఆయనను మన ఆత్మీయ నేత్ర నేత్రాలతో చూస్తూ తండ్రిని ఆరాధించాలి. ఆయన హెచ్చింపబడిన స్థితిలో నాలుగు జీవులు, ఇరవై నలుగురు పెద్దలు, లెక్కింపజాలని దూతల సమూహముచే స్తుతింపబడుతున్న ప్రభువును మనము చూస్తూ ఆరాధించాలి. సిలువకు ఆవల మహిమలోనున్నటువంటి ప్రభు ఆ ప్రభు దినమునందు పత్మాసు ద్వీపంలో ఆత్మ వసుడైనటువంటి యోహాను భక్తుడు స్వరము విని తిరిగి రా తిరగగా మహిమాన్వితుడైనటువంటి ప్రభువును చూడగానే సచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడిపోయాడు. విశ్వాసి ఆరాధనకు ఆధారము ప్రభు యొక్క మహిమ గల ప్రత్యక్షతనే. కనుక ప్రియులారా, ఆరాధికుడు సిలువ వద్దే ఆగిపోకూడదు. సిలువ ఆవల మహిమలోనున్న ప్రభువును చూసి హర్షించి ఆరాధించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.